రైతులందరికీ నమస్కారం. మీరు చూస్తున్న ఈ bond zero zero seven అనేది నియోజిన్ కంపెనీ వారిది. Neogen Agri Inputs Private Limited bond zero zero seven. ఈ మందు అన్ని రకాల పంటల మీద అయితే స్ప్రే చేసుకోవచ్చు. ముఖ్యంగా ఈ మందు అయితే దేనికి పనిచేసిద్ది అనేది చెప్పడం అయితే జరుగుతుంది. పై ముడతకి, కింద ముడతకి, వైరస్కి, వైరస్ని రాకుండా అయితే చేసిద్ది. రసం పీల్చే పురుగులు రసం పీల్చే పురుగులు అయితే ఈ మందు స్ప్రే చేయడం ద్వారాగా రసం పీల్చడం అయితే ఆగిపోతుంది. మొక్క ఎదుగుదలకి బాగా పనిచేసిద్ది. మొక్కకి ఇమ్యూనిటీ బూస్టర్గా కూడా పనిచేసిద్ది. అయితే ఈ మందు నియోజిన్ కంపెనీ అనేది ఒక ఐఎస్ఓ సర్టిఫైడ్ కంపెనీ కాబట్టి ఈ నియోజిన్ కంపెనీ అనేది నిన్న మొన్న పెట్టిన కంపెనీ అయితే కాదు. ఇరవై రెండు సంవత్సరాల నుంచి రైతు సోదరులకైతే వారి సేవలను అయితే అందించడం జరుగుతుంది. ఈ ఈ బాక్స్లో రెండు వందల ఎంఎల్, హండ్రెడ్ ఎంఎల్ బాటిల్స్ అయితే రెండు వస్తాయి. రెండుని రెండింటిని సపరేట్ సపరేట్గా కలుపుకొని రెండు బకెట్లలో సపరేట్ కలుపుకొని స్ప్రే అయితే చేసుకోవాలి. ఈ మందు వాడిన ప్రతి ఒక్క రైతు సోదరులు కూడా వాళ్ళ రివ్యూ అయితే చెప్పడం జరుగుతుంది, మందు అయితే చాలా బాగా పనిచేస్తుందని. మీరు కూడా ఈ మందుని మీ పంటలపైన స్ప్రే చేసుకోండి. అధిక దిగుబడులు వచ్చే అవకాశాలను అందిపుచ్చుకోండి రైతు సోదరులారా.